నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. అమ్మే మా బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు విజయనగరం డిగ్రీ కళాశాలలో నేడు స్నేహితుల దినోత్సవంగా వాళ్ళ యొక్క ప్రేమ అభిమానాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఎంత దూరంలో ఉన్నా మనసుకు దగ్గరగా ఉండే బంధం, ఏళ్ల తర్వాత కలిస్తే ఏళ్ళొచ్చి మీద పడిన చిన్నపిల్లలు అయిపోతారు. సంతోషం, బాధ పంచుకోవాలన్నా, సంబరం చేసుకోవాలన్నా మొదట అడుగు అటే పడుతుంది. స్నేహితుడు, మిత్రుడు పిలుపు ఏదైనా ఆ పలుకు మధురమైనట్టు, ప్రపంచం మొత్తం తిరిగిన దోస్తే దునియా అన్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కుటుంబ సభ్యుల్లో అమ్మాయి మా బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు యువతరం ఎక్కువ మంది అభిప్రాయపడ్డారు. మిత్రుల్లో సాయం చేసే గుణం నచ్చుతుందని పలువురు చేకొట్టారు. ఖాళీ సమయంలో మాత్రం సెల్ ఫోన్ దోస్తుగా మారిపోతుందని అన్నారు. స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఉమ్మడి జిల్లాలో రెండు వందల యాభై మంది కళాశాల విద్యార్థులతో మాట్లాడగా ఇలా తమ అభిప్రాయం పంచుకున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో, ప్రభుత్వ సంస్కృత కళాశాల విజయనగరం, సత్యరామ డిగ్రీ కళాశాల Cheepurupalli, Avanti Saint Teresa engineering degree కళాశాల గరివిడి, ఎస్వి ప్రభుత్వ డిగ్రీ కళాశాల పార్వతీపురం, ఇందిరాగాంధీ డిగ్రీ కళాశాల బొబ్బిలి, గోకుల కళాశాలలో స్నేహితమే సేవే సమస్తనట్టు అభిప్రాయాలు తెలుపుతున్న గరివిడి అవంతి సెయింట్ తెరీసా కళాశాల యువతలైతే మనం చూస్తూనే ఉన్నాం. అయితే అమ్మాయి మా బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టయితే మాత్రం చాలామంది ఇక్కడ సర్వేలో కూడా తెలుస్తూనే ఉంది. అయితే ఒకటి మాత్రం వాస్తవం, మనకి మనకి మన బంధాన్ని అయితే మాత్రము మన అన్నీ కూడాను మన జీవితంలోనికి తల్లైనా తండ్రైనా అన్నైనా సరే మన పేగు బంధంగా వస్తారు. కానీ మనకి తెలియకుండా, మనకి ఎవరు కూడా ఎక్కడుంటామో తెలియకుండానే కలిసేది మన చివరి వరకు ఉండేది మిత్రులే. కాబట్టి అలాంటి స్నేహ బంధాలు అది విద్యాభ్యాస విద్యాభ్యాసం నుండే చాలామంది వస్తూ ఉంటారు. చాలామంది ఆర్థిక స్థితిగతులు బట్టి కూలి పని చేసుకున్నా లేకపోతే ప్రపంచ దేశాల్లో ఉన్నా సరే మిత్రులను అయితే మాత్రం ఎవరు కూడా మర్చిపోలేరు. ఎందుకనంటే ఆ స్నేహము, ఆ మధురము, ఆ ఆటలు, ఆ పాటలు ఎవరు కూడా అది తీయరానిది, ఆ మరుపురానిది. వయసు ఏళ్ళ తరబడినా పైబడినా సరే, కనీసం ఎక్కడ ఉన్నా సరే అరే మన వాళ్ళు అక్కడ ఉన్నారు, మన వాళ్ళు ఎక్కడ ఉన్నారు అన్నట్టు స్నేహానికైతే మనం కొలమానకం చేయలేం. కాబట్టి ఈరోజు నేడు ప్రపంచ మొత్తం స్నేహితుల దినోత్సవంగా కాబట్టి అందరూ కూడా సర్వేలో చేస్తే మాత్రం ప్రధానంగా అయితే మాత్రం తెలుసుకున్నారు అమ్మే మా బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు కొంత తెలుసుకుంటే, కొంతమంది అయితే మాత్రం సెల్ ఫోనే నా ఫ్రెండ్ అన్నట్టు కొంతమంది అయితే చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ బంధాన్ని అయితే మాత్రం కొలమానకం లేదు అన్నట్టుగానే తెలుస్తూ ఉంది. అలాగే మరొక వంగర విజయనగరం గజపతినగరం ఓ ప్రధాన అంశం చూద్దాం. కాళ్ళు అరిగేలా తిరుగుతూ కన్నీళ్ళ దిగమింగుతూనంటూ రైతుకు శాశ్వతంగా భూమిని భూ సమస్య లేకుండా చేస్తామంటూ గత ప్రభుత్వం నిర్వహించిన రీసర్వేతో మొదటి విడత సరికొత్త కష్టాలైతే మాత్రం ఏర్పడ్డాయి. ప్రక్రియలో చోటు చేసుకున్న లోపాలతో చాలా వరకు వచ్చిన ఇబ్బందులు పరిష్కరించుకోవడానికి రైతులు ఏళ్ళుగా రెవెన్యూ అధికారులు కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. వంగర మండలం మధ్యవలస రెవెన్యూ పరిధిలోని రెండు వందల యాభై ఎకరాల జిరాయితీ భూమిని సర్కారు స్థలంగా నమోదు చేసేశారు. ఫలితంగా దాదాపు వంద మంది రైతులు ప్రభుత్వ పథకాలు నిలిచిపోగా పిల్లల చదువులు, అమ్మాయిల వివాహాలు, భూములు విక్రయించలేకపోతూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో రెండు వేల ఇరవై డిసెంబర్లో రీసర్వే ప్రారంభమైంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికే పూర్తి కావాల్సి ఉన్న జాప్యం జరుగుతూ వచ్చింది. విజయనగరం జిల్లాలో తొమ్మిది వందల ఎనభై మూడు గ్రామాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఐదు వందల రెండు గ్రామాల్లో ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా మూడు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఎకరాల విస్తీర్ణ సర్వేనంలో పూర్తయింది. ఈ ప్రక్రియలో లోపాలతో అర్హులైన రైతుల వారి భూములపై శాశ్వత హక్కులు కోల్పోయిన పరిస్థితి నెలకొంది. కొత్త పట్టాదారు పాసు పుస్తకాల్లో తప్పులతో నష్టపోతున్నట్లుగా పేర్కొంటూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని సరిచేసేందుకు గత ఏడాది అక్టోబర్లో ఇరవై ఏడు ఊర్లలో గ్రామ సభలు నిర్వహించింది. జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు వేల నూట యాభై నాలుగు దరఖాస్తులు రాగా ఇందులో సర్వే శాఖకు సంబంధించినవి పదివేల ఐదు వందల పది ఉన్నాయి. మిగిలినవి పదమూడు వేల ఆరు వందల నలభై నాలుగు ఫిర్యాదులు రెవెన్యూ శాఖవే. వీటిని పరిష్కరిస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. రీసర్వేలో ఒకే సర్వే నెంబరు ఒకే కమతంలో ఇద్దరు ముగ్గురు అంతకన్నా పైబడిన రైతులు ఉన్నారు. వారికి సంబంధించిన పొలంలో ఒకరికే ఎల్పిఎం ల్యాండ్ పిక్చర్ మ్యాప్ ఇవ్వాల్సి ఉంది. అలా కాకుండా ఒకే కమతంలో రెండు మూడు సర్వే నెంబర్లు ఇమిడి ఉన్నాయి. ఈ పరిస్థితి గ్రామాల్లో వివాదాలకు దారితీస్తుంది. మొదటి రీసర్వేలో అయితే మాత్రం ఒక లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల యాభై జాయింట్ ఎల్పిఎంలు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. సంయుక్త ఎల్పిఎంలకైతే సంబంధించిన ఫిర్యాదులే మాకు అధికంగా వచ్చాయి. వాటిని నిరంతర ప్రక్రియగా సరిచేస్తాం. గ్రామ సభలో వచ్చినవి పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని అంటూ ఇక్కడ రమణమూర్తి అయితే మాత్రం భూముల సర్వే శాఖ అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. జమ్ము శ్రీనివాసరావు, సీతారాంపురం, వంగర మండలం. మాకు మధ్య వలసలో ఎకరా భూమి ఉంది. నాన్న చనిపోవడంతో చెల్లి బాధ్యత తీసుకున్న రీసర్వేలో మా భూమి ప్రభుత్వ స్థలంగా నమోదైపోయింది. ఏడాది నుంచి శుభకార్యాన్ని వాయిదా వేస్తూ ఉన్నామని అంటూ జమ్ము శ్రీనివాసరావు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ సమస్యలపై కలెక్టరేట్ ఎదుట ఇక్కడ మధ్య వలసలు అయితే మాత్రం ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. కాళ్ళు అరిగేలాగైతే మాత్రము రెవెన్యూ అధికారుల చుట్టూ తిరగవలసిన రైతులైతే మాత్రం పరిస్థితి ఏర్పడుతుంది. అంటే గత ప్రభుత్వంలో అయితే మాత్రం జిరాయితీ భూములు కూడాను ఇక్కడ ఇక్కడ ప్రభుత్వ భూములుగా ఇక్కడ నిర్ధారించడంతో చాలా వరకు అయితే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ చెప్తూ ఉన్నారు జమ్ము శ్రీనివాసరావు, నాకున్న ఎకరా పొలము కూడాను ఇది ప్రభుత్వ భూమిగా పడింది, కానీ నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలా చేపించుకోవాలి అని తెలియక చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్నాను. నా చెల్లి పెళ్లి వాయిదా వేసుకోవాల్సి వస్తుంది అంటూ ఆవేదన చెందుతూ ఉన్నారు. కానీ గత ప్రభుత్వంలో ఇన్ని లక్షల రూపాయలకు పెట్టిన కూడా రీసర్వేలో కూడా ఇన్ని తప్పు తడకలా చేస్తూ ఉన్నప్పుడు ఎప్పటికైనా సరే కుటుంబ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంట్లో రీసర్వేలో ప్రజలకు ఏ నష్టం లేకుండా వాళ్ళ యొక్క భూమిని సరిహద్దుల్లో వాళ్ళ యొక్క పొజిషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డాక్యుమెంట్లు అంతా చూసి వాళ్ళ యొక్క హక్కుదారులు అనుకునేటప్పుడు అన్ని పక్కా హక్కుదారులు ఉండేటప్పుడు కూడా తప్పు తడకలతో ఆ రీసర్వే చేయడం వల్ల చాలా వరకు అయితే రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. కానీ ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ఖచ్చితంగా హక్కుదారులు ఎవరున్నా సరే ఆందోళన చెందన అవసరం లేదని అన్నట్టుగా అధికారులు చెప్తూనే ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. హక్కు పత్రం ఆస్తి భద్రం అంటూ నాలుగు వందల గ్రామాల్లో స్వామిత్వ సర్వే చేస్తూ ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. జిల్లాలో నాలుగు వందల రెవెన్యూ గ్రామాల్లో గ్రామకంఠం భూములపై హక్కులు కల్పించేందుకు స్వామిత్వ పథకం కింద సర్వే చేస్తూ ఉన్నారు. దీనిపై జిల్లా పంచాయతీ అధికారి డివి మల్లికార్జునరావు ఆదేశాల మేరకు సంబంధిత సచివాలయ ఇంజనీరింగ్ సహాయ సహాయకులు, డిజిటల్ సహాయకులు, పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓల ఆధ్వర్యంలో ఇటీవల శిక్షణ ఇచ్చారు. గ్రామ సభలు నిర్వహించారు. సర్వే పూర్తయ్యాక గ్రామ కంఠాల్లోని నివాస స్థలాలు, ఇళ్లకు తహసీల్దార్ సంతకంతో హక్కుపత్రాలు ఇస్తారు. ఆన్లైన్లోని వివరాలు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భూ వివాదాలకు శాశ్వత పరిష్కారానికి గ్రామ కంఠం ఆస్తుల సర్వేకు Svamitva survey of villages Abadi and mapping with improved technology in village areas పథకాన్ని తీసుకొచ్చింది. ఇంతవరకు గ్రామ కంఠాల సర్వేనే జరగలేదు. సర్వే ఆస్తి ధ్రువపత్రాలు చూసుకోవచ్చు. సర్వే చేసి హక్కు పత్రాలను ఇచ్చిన తర్వాత ఆన్లైన్లో వివరాలు నమోదు చేస్తారు. అంతర్జాలంలో ఈ వివరాలను ఎప్పుడైనా చూసుకోవచ్చు. కుటుంబ అవసరాల కోసం విక్రయించుకోవాలనుకున్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వెళ్ళి ఇతరులకు అమ్మేసే వీలు ఉంటుంది. బ్యాంకుల నుంచి సులభంగా రుణాలు పొందొచ్చు. మరోవైపు ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తూ ఉందని అడిగారు తెలుస్తూ ఉంది. కొత్త వలస శిక్షణ ఇస్తున్న ఎంపీడీఓ చూస్తూనే ఉన్నాం. మండల మాస్టర్ ట్రైనింగ్ వెంకటరావు కూడా మన పాత చిత్రం మనం చూస్తూనే ఉన్నాం. అయితే హక్కు పత్రం ఆస్తి భద్రం అంటూ జిల్లాలోని నాలుగు వందల రెవెన్యూ గ్రామాల్లో గ్రామకంఠ భూములపై హక్కు కల్పించేందుకు స్వామిత్వ పథకం అయితే తీసుకొచ్చింది. అయితే దీన్ని ప్రధానంగా అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడ చూసినా సరే ఇది మా హక్కుదారులు అంటే పట్టణాల్లో అయితే మాత్రం అది జిరాయితీ భూమి కాదు. ఇక్కడ కొనుక్కునేటప్పుడు ఒక లింక్ డాక్యుమెంటు అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి పట్టణాల్లో కాస్త ఉపశమనం జరుగుతూనే ఉంటుంది. కానీ గ్రామాల్లో అయితే మాత్రం చాలా ఖచ్చితంగా చాలా వివాదాస్పదంగా కూడా మారుతూ ఉన్నాయి. ఎందుకంటే పూర్వం నుంచి కూడా పెంకుటిల్లు ఇప్పుడు అంతా కూడాను అపార్ట్మెంట్లు డాబాలు కూడా కట్టుకునే పరిస్థితి చాలా వరకు కనిపిస్తుంది ముందు. కానీ కానీ దానికంటూ ఒక హక్కు పత్రం అంటూ ఉండదు. ఏదో కరెంటు బిల్లు వాటి యొక్క పంచాయతీ వాళ్ళు ఇచ్చింది ఏదో ఒక రసీదు అయితే మాత్రమే ఉంటుంది. కానీ వాళ్ళకి హక్కు పత్రం అంటూ ఏమీ లేదు. కాబట్టి స్వామిత్వ అనే పథకం అయితే తీసుకువచ్చారు. ఖచ్చితంగా గ్రామ కంఠాన్ని అయితే మాత్రము పూర్తిగా సర్వే చేపించే ట్రైనింగ్ కూడా పూర్తి అయ్యింది. ప్రతి ఒక్కరికి కూడాను హక్కుదారులుగా ఇస్తారు. మీరు అమ్ముకోవాలనుకున్నా సరే సబ్ రిజిస్టర్కి వెళ్ళి పూర్తి తహసీల్దార్ సంతకంతోనైతే మాత్రం దీని యొక్క పథకం ముందుకు తీసుకొస్తున్నట్టుగా అధికారులు చెప్తూనే ఉన్నారు. దీనివల్ల ఏటున్న ఏటవుతుందంటే గ్రామాల్లో ఒకవేళ లోన్ కావాలన్నా సరే దానికి ఏమాత్రం పత్రంలో లేక చాలామంది లోన్కి వెళ్ళలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి దీని యొక్క అధికారులకైతే ట్రైనింగ్ చేసాము. ప్రతి ఒక్క గ్రామ కంఠంలోని ప్రతి సర్వే చేపించి ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా గ్రామ కంఠంలో ఉన్న ప్రతి ఒక్క పంచాయతీ సెక్రటరీ, ఎంపీడీఓలకి అందరికీ దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా అధికారులు తెలుస్తూ ఉంది. ప్రజలకైతే మాత్రము గ్రామ కంఠంలో ఉన్న భూముల హక్కుదారులుగా ఇవ్వడానికైతే మాత్రము పూర్తిగా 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 అయితే మాత్రం వాళ్ళ యొక్క హక్కుదారులు చేయడానికైతే మాత్రము దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నట్టుగా అధికారులు ప్రణాళిక రచిస్తున్నట్టు మనకు తెలుస్తూనే ఉంది. అలాగే జాబిలో ఒక ప్రధాన చూద్దాం. కాలానుగుణ వ్యాధులపై అప్రమత్తం అవసరమంటూ తాండ్రంగిలో వృద్ధుల్ని పరీక్షిస్తున్న డిఎంహెచ్ఓ జీవనారాయణ చూస్తూ ఉన్నాం. గ్రామీణ ప్రజలు కాలానుగుణ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి జీవనారాయణ అన్నారు. అలాగే మండలంలోని తాండ్రంగి గ్రామంలో నిర్వహిస్తున్న కుటుంబ వైద్యుడు కార్యక్రమాన్ని ఆమె శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దీర్ఘకాలిక రోగులు, గర్భిణీలు, వృద్ధులు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలన్నారు. స్వయంగా ఆమె వృద్ధుడికి బీపీ పరిశీలించి సూచనలు చేశారు. ఇంటింటికి వెళ్ళి పరీక్షలు చేయాలని సిబ్బందికి ఆదేశించారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు కూడా పాల్గొన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తున్నాం. కుటుంబ వైద్యుడు కార్యక్రమాన్ని అయితే మాత్రం డిఎంహెచ్ఓ జీవనారాయణ అయితే మాత్రం ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం అధికారులు అయితే గ్రామస్థాయిలో పూర్తిగా పనిచేస్తున్నారా లేదా అని అయితే మాత్రము అర్థమవ్వాలి. ఎందుకునంటే చాలా వరకు అయితే మాత్రం పట్టణాలకి వెళ్ళలేరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్న వైద్య నిపుణులు అయితే మాత్రము మండలంలో ఉన్న వాళ్ళు గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళ సహాయకులు తీసుకొని వాళ్ళందరూ కూడాను కాలానురీతంగా మార్పులు చెందుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రోగులుగా మారకుండా చేయవలసిన బాధ్యత అధికారులదే కాబట్టి అందరూ కూడాను అందరూ కూడాను అప్రమత్తంగా ఉండాలి. దానికి రా ఇప్పుడు ఎందుకంటే వర్షాకాలం కాబట్టి చాలా ఇబ్బంది పడతారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను దశ దిశ నిర్దేశం చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆ అవసరానుగుణంగా ఏవైతే చెప్పాలో వాళ్ళందరూ వైద్య నిపుణులైతే సహాయం చేయాలన్నట్టుగా డిఎంహెచ్ఓ జీవనారాయణ తెలుపుతున్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. శుభకార్యాలకు రైట్ రైట్ అంటూ శ్రావణ మాసంలో ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు ప్రజలకు తక్కువ ధరలో అన్ని సౌకర్యాలతో బస్సుకు బస్సులు అందించేందుకు ఆర్టీసీ కృషి చేస్తుంది. దీనిలో భాగంగా యాత్రలు ప్రత్యేక రోజుల్లో సర్వీసులు నడుపుతూ ఉన్నారు. రాష్ట్రంలో శ్రావణ మాసం పెళ్లిళ్ళు సందడి ప్రారంభమైంది. నవంబర్ వరకు ముహూర్తాలు ఉన్నాయి. దీంతో పాటు గృహప్రవేశాలు తదితర కార్యక్రమాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో శుభకార్యాలు బస్సులు అందుబాటులో ఉంచామని జిల్లా ప్రజా రవాణా అధికారి వరలక్ష్మి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ప్రాంతం, దూరం, సమయం ఆధారంగా ఛార్జీలు నిర్ణయిస్తారు. ఇవి స్లాబ్ల రూపంలో ఉంటాయని ఆర్టీసీ అధికారులు చెప్తూ ఉన్నారు. సుమారు ఆరు గంటల నుంచి ఈ స్లాబ్లు ప్రారంభమవుతాయని చెప్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు దాటితే కిలోమీటర్ల ఆధారంగా ఛార్జీలు విధిస్తామని చెప్తూ ఉన్నారు. జిల్లాలో ultra deluxe, super luxury express, Palle Velugu, metro express వంటి బస్సులు ఉన్నాయి. వీటిలో సౌకర్యాలను బట్టి నచ్చిన బస్సును ఎంపిక చేసుకోవచ్చు. ఎక్కువగా పల్లె వెలుగు బస్సులనే ప్రజలు వినియోగించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. వీటిలో సుమారు యాభై మంది వరకు ప్రయాణించే వీలు ఉంది అన్నట్టుగా తెలుస్తూనే ఉంది. జిల్లాలో ఎస్కోట, విజయనగరంలో డిపోల పరిధిలో సముదాయాలు సంప్రదించిన బస్సును బుక్ చేసుకోవచ్చు. అక్కడ సమయం, దూరం తదితర వివరాలకు చెప్తే స్లాబ్కు అనుగుణంగా ఛార్జీ వెల్లడిస్తారు. విజయనగరంలో డిఎంహెచ్ ఫోన్ నెంబర్లు కూడాను ఇవ్వడం జరిగింది. సకల సౌకర్యాలతో బస్సులు ఆర్టీసీ అద్దె ప్రాతిపదికను ఇస్తుంది. ప్రజలు, ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలి. ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా గమ్యస్థలంలో చేరవేస్తామనంటూ జిల్లా ప్రజా రవాణా అధికారి వరలక్ష్మి చెప్తూ ఉన్నారు. అయితే శ్రావణ మాసంలో ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు అయితే మాత్రం ఏర్పాటు చేశాం. ఇక్కడ శుభకార్యాలకైతే మాత్రము రైట్ రైట్ అన్నట్టుగా ఆర్టీసీ యాజమాన్యం సిద్ధంగా ఉంది. మీరు ఎవరు కూడాను దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా సరే స్లాబ్లు అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు ప్రత్యేకమైన బస్సులు అయితే ఉన్నాయి. కానీ పల్లె వెలుగులకే ఎక్కువ మొగ్గు చూపుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ప్రత్యేకమైన సదుపాయాలు కావాలన్నా ఏవైనా సరే, మీరు దూర ప్రాంతంకి వెళ్ళాలన్నా సరే, ఎక్కడికైనా పూజలకు వెళ్ళాలన్నా సరే, దేవాలయాలకు వెళ్ళాలన్నా సరే, ఎందుకంటే శ్రావణ మాసం వచ్చిందంటే పెళ్ళిళ్ళు, దేవాలయాలు ఇవన్నీ కూడా ప్రజలు కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తక్కువ దీనితోనే ప్రతి ఒక్కరు కూడాను మమ్మల్ని సంప్రదించి మీకు ప్రత్యేక బస్సులు అయితే మాత్రం ఏర్పాటు చేస్తామన్నట్టుగా అధికారులు ఇక్కడ ఆర్టీసీ అధికారులు అయితే మాత్రం ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.